నమస్తే ఫిషింగ్ బ్రదర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే మరి మన ఛానల్లో అందరు చాలామంది ఫీ ఫీడర్లు ఫిష్ ఫీడర్లు, డబ్బాలు, లైన్లు కావాలని చాలామంది చెప్తున్నారు. అయితే ఆ కామెంట్ కూడా పెడుతున్నారు. అందుకొరకే మీకు మీకోసం లైన్లు తెచ్చి ఫీడర్లు తయారు చేసి డబ్బాలకు చుట్టి రెడీ చేసి ఇస్తామని చూస్తున్నాను. అయితే ఒక్క డబ్బా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, అంటే టూ ఫిఫ్టీ. చూడండి, ఒక ఫీడరు, లైన్లు లైన్లు కూడా రెండు లైన్లు చుట్టినాను. ఒక్క లైన్ మినిమం వంద మీటర్లు ఉంటుంది. వంద మీటర్లు అంటే రెండు లైన్లు చుట్టినాను, రెండు వందల మీటర్లు. ఉక్కలు చూడండి, మూడు ఉంటుంది. మీకు క్లియర్గా చూపిస్తా. అర్థం కాకుంటే వీడియోలు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది ఎలా పాపప్స్ పెట్టాలి, ఎలా వాడాలని. చూడండి ఎలా ఉందో ఫీడర్. మూడు త్రీ హుక్స్ ఉంటాయి. లైన్లు కూడా డెబ్బై నంబరు, అరవై నంబరు, యాభై నంబర్లు ఉన్నాయి. మూడు మూడు రకాల లైన్లు ఉన్నవి. మీకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పంపిస్తాను, కొరియర్లో పంపిస్తాను. పక్కా ఆర్డర్ చేసినాక మూడు నాలుగు రోజులు పక్కా అవుతుంది. పక్కా ఆర్డర్ పంపిస్తే మాత్రం పక్కా వస్తుంది. మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, గ్యారెంటీ వస్తుంది. మీరు ఎవరన్నా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, ఆ నెంబర్ కాంటాక్ట్ కాండి, గ్యారెంటీ పంపిస్తాను. ఇంకోటి ఏంటంటే కొంతమంది తీసుకున్నాము చేపలు పడలేదన్న అంటారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే ఫిషింగ్ అలవా ఫిషింగ్ ఆడుతుంటారో పిండితోన అక్కడనే ఆడాలి. లేదంటే అక్కడ ఎవరు ఆడని ప్లేస్లో మీరు కొత్తగా పోతే అప్పుడు మాత్రం మీరు ఫే బేటు కలిపి సర్వే చేయాలి. ఒక రోజు రెండు రోజులు సర్వే చేసిన తర్వాత పక్కా మీరు ఫీడ్ ఫీడర్లు వేస్తే గ్యారంటీ చేపలు పడతాయి. మీరు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎందుకంటే చేపలు పడలేదన్నా పోయినా కూడా వేస్ట్ అయ్యింది అనుకుంటారు. ఎప్పుడు పోని ప్లేస్లో పోని ప్లేస్ లేకపోతే అలా చేయండి. అయితే డబ్బాలు చూడండి, మీకు ఈ నంబరు యాభై నంబర్, అరవై నంబర్, డెబ్బై నంబర్ లైన్లు ఉన్నవి. ఫీడర్లు మొత్తం చుట్టి ఇవ్వబోతున్నాను మీకు. ఎవరికైనా కావాలనుకుంటే పక్క కాల్ చేయండి. ఎక్కడైనా ఎక్కడైనా పోస్ట్లో పంపిస్తాను. ఓకే, మరి వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. డబ్బాల కోసం మాత్రం ఫోన్ చేయండి, కానీ అనవసరం మాత్రం ఫోన్ చేయొద్దండి టైంపాస్ కోసం. ఎవరైనా కావాలనుకున్నా తీసుకోవాలనుకుంటేనే ఫోన్ చేయండి. ఓకే మరి బాయ్, మరి ఉంటా. చూడండి.